శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో మనం ఈరోజు 106, 107 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక రావణాసురుడు తీవ్రంగా యుద్ధం చేసి అలసిపోయి అతను బాణాలు కూడా తీయలేని పరిస్థితిలో ఉన్నాడనే విషయాన్ని గ్రహించిన సారథి ఆ యుద్ధరంగం నుంచి కొంచెం దూరంగా తీసుకెళ్ళాడు రావణాసురుణ్ణి. తీసుకెళ్ళంగానే రావణాసురుడి చాలా కోపం వచ్చేసింది. ఎందువల్ల? వెన్ను చూపి పారిపోయాడు అనే అపవాదు వస్తుంది అన్నట్టుగా ఆయనకి బాధ అయిపోయింది. బాధ అయిపోయేసి ఆ సారథిని పట్టుకొని నానా మాటలు అంటున్నాడు. కళ్ళు ఎర్రగా చేసేసాడు ఆ సారథితో, బుద్ధిహీనుడా, నీకు బుద్ధి ఉందా లేదా? నన్ను బలహీనుడుగా, పౌరుషం లేనివాడిగా, పరాక్రమం లేనివాడిగా, పిరికివాడిగా అక్కడ నన్ను చిత్రీకరించావు. అక్కడి నుంచి తీసుకొచ్చేసేసావు. యుద్ధరంగం నుంచి తీసుకురావడం వల్ల నేను అట్ట గుర్తించబడుతున్నాను. ఇప్పుడు నీ వల్ల పౌరుషం లేని వాళ్ళగా తయారైపోయాను. నేను మాయలు ప్రయోగించలేని వాళ్ళలాగా, యుద్ధం చేయలేని వాళ్ళలాగా, అసమర్థుడిలాగా నన్ను చిత్రీకరించేశావు ఇక్కడ ఈ రాముడి దగ్గర. కాబట్టి అసలు నా రథాన్ని మళ్లించాల్సిన అవసరం ఏమొచ్చింది? నా అభిప్రాయం తెలుసుకోవాలి కదా నువ్వు తెలుసుకోకుండా ఎందుకు అలా ప్రవర్తించావు? నా కీర్తికి, నా తేజస్సుకి భంగం కలిగించావు. వెన్ను చూపకుండా ఈ రోజు వరకు ఉన్నాను నేను, కానీ ఈరోజు నీ వల్ల నాకు శత్రువుల ముందు అవమానం అయిపోయింది. అసలు నువ్వు నా హితం కోరేవాడివేనా? నా సారథివేనా? నీకు నేను ఇంతకుముందు చేసిన ఉపకారాన్ని మర్చిపోయావా? లేదా నువ్వు శత్రువుల దగ్గర లంచం తీసుకున్నావా? ఎంత మాట అనేశాడు అతన్ని. నువ్వు లంచం తీసుకున్నావా ఏంది? నేను చేసిన మేలు మర్చిపోయావా ఏమి? అప్పుడు ఆ సారథి చాలా వినయంగా చెప్తున్నాడు, మహారాజా, నేను మూఢుణ్ణి కాదు, శత్రువుల వద్ద లంచం తీసుకోలేదు అని స్పష్టంగా చెప్పేస్తున్నాడు. నాకు నీ యందు స్నేహభావం ఉంది, మీ హితం కోరేవాణ్ణే నేను, మీకు కీడు చేసేవాణ్ణి కాదు. కాబట్టి మీరు చేసిన ఉపకారాన్ని నేను మర్చిపోలేదు, నేను ఎప్పటికీ మర్చిపోను మీరు చేసిన ఉపకారాన్ని. కాబట్టి నేను చేసిన ఈ పని మీకు అప్రియం కావచ్చు ఇప్పుడు నేను చేసింది, కానీ మీ హితం కోరి మాత్రమే చేశాను. ఇందులో నా దోషమేమీ లేదు. ఒక సారథి ఎలా ప్రవర్తించాలో సమయానుకూలంగా అలాగే ప్రవర్తించాను నేను. నన్ను దుష్టునిగా దోషునిగా భావించవద్దు ప్రభు. మీరు పూర్తిగా అలసిపోయి ఉన్నారు, బాగా డస్సిపోయి ఉన్నారు. మీతో పాటు మన అశ్వాలు కూడా డస్సిపోయి ఉన్నాయి. ఇది నేను బాగా గమనించాను కాబట్టి సమయానికి తగినటువంటి నిర్ణయం తీసుకున్నాను నేను.
కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో అంటే మీరు బాగా అలసిపోయినారు, గుర్రాలు అలసిపోయినాయి, అపశకునాలు ఎదురవుతున్నాయి, అది నేను గమనించాను. ఒక సారథిగా నా ధర్మం అది. నేనేం చేయాలని సారథిగా దేశకాల పరిస్థితిని గమనించాలి, మళ్ళీ శుభాశుభ శకునాలను గమనించాలి. రథమునందు వీరిని యొక్క అతను ప్రసన్నంగా ఉన్నాడా, అలసిపోయి ఉన్నాడా, ఏ విధంగా ఉన్నాడో నేను గమనించాలి. అది నా ధర్మం. నా ధర్మాన్ని నేను నిర్వర్తించాను. అంతేగాని ఒకవేళ నా యజమాని దైన్యంలో ఉన్నాడా, ఖేదంలో ఉన్నాడా, హర్షంతో ఉన్నాడా, అంతేకాకుండా నా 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 కర్తవ్యం ఏమిటి? ఆ రథాన్ని నడిపేటప్పుడు ఆ రథం ఎత్తుపల్లాలుగా ఉందా, లేదా యుద్ధ సమయంలో శత్రువుల్లో ఉండే లోపాలేంటి, మనలో ఉండే లోపాలేంటి, సమయానుకూలంగా నేను నిర్ణయం తీసుకొని వస్తుంది. ఆ విధంగానే ఈరోజు నేను నిర్ణయం తీసుకున్నాను. అంతే తప్ప మిమ్మల్ని అవమానపరచాలని కానీ మీకు చెడ్డు చేయాలని కానీ నాకు ఏమాత్రం లేదు మహాప్రభో. కాబట్టి నేను ఇంకా ఆ శత్రువుల పక్కన వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా, ముందుకు వెళ్ళాలా, ఎలా వెళ్ళాలని విన్న విషయాన్ని నేను నిర్ణయించుకోవాలి సమయాన్ని బట్టి. కాబట్టి మీరు గుర్రాలు అలసిపోయినాయి కాబట్టి మీకు కొంతసేపు విశ్రాంతి అవసరం అనే విషయం నాకు అర్థమైంది. అందుకోసమే మిమ్మల్ని దూరంగా తీసుకొచ్చాను. ఇప్పుడు నా ఇష్ట ప్రకారం నేను ప్రవర్తించాను మీరు అనుకుంటున్నారు, కానీ మీకు మేలు చేయాలని నేను ప్రవర్తించాను. మీ పట్ల నా భక్తి విశ్వాసాలు ఎప్పటికీ తగ్గవు. ఇంకా ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను నా కర్తవ్యం ఏమిటో చెప్తే త్రికరణ శుద్ధిగా నేను ఆచరిస్తాను, ఇందులో సందేహమేం లేదు అని స్పష్టంగా చెప్పేశాడు సారథి. చెప్పంగానే రావణుడికి సంతోషం అయిపోయింది. ఇంత చక్కగా ఆలోచించాడు, సమయానుకూలంగా ఆలోచించాడు. నేను ఆయన కూడా తెలుసు ఆ విషయం, అలసిపోయినాడు కదా. వెంటనే ఆయన చేతికి ఉండే కంకణాన్ని తీసి బహుమానంగా ఆ సారథికి ఇచ్చేశాడు. ఇచ్చేసి ఆ సారథిని కూడా మెచ్చుకున్నాడు. నువ్వు సమయానుకూలంగా ప్రవర్తించావు, నేనే తొందరపడి నిన్ను మాటలు అన్నాను అని చెప్పి అతన్ని మెచ్చుకొని, ఇక మళ్ళీ యుద్ధరంగానికి పోదాం పదా, ఇంకా నన్ను అక్కడ తీసుకెళ్ళమని చెప్పి ఆయన్ని ఆదేశించాడు ఆ రావణాసురుడు. అదే సమయంలో ఎప్పుడైతే రావణాసురుణ్ణి సారథి తీసుకొచ్చాడో అదే సమయంలో శ్రీరాముడు కూడా చింతాక్రాంతుడయ్యాడు. ఎందువల్ల ఆయన కూడా బాగా విపరీతంగా యుద్ధం చేశాడు, కానీ ఎంతకు విజయం సాధించడం లేదు, రావణాసురుడు మరణించడం లేదు. దాంతో ఆయన కూడా కొంచెం అలసినట్టుగా అయ్యాడు. ఎప్పుడైతే ఈ సారథి పక్క తీసుకెళ్ళిపోయాడు రావణాసురుణ్ణి, అప్పుడే రాముడు కూడా కొంచెం చింతాక్రాంతుడైపోయాడు. ఎలా గెలవాలి ఈ రావణాసురుణ్ణి అని ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో దేవతలతో కూడి యుద్ధం చూడడానికి కోసంగా అగస్త్య మహాముని వచ్చున్నాడు. ఆయన వెంటనే రాముడి దగ్గరికి వచ్చేసాడు. వచ్చేసేసి, మహాబాహో, నేను సనాతనం గోప్యమైనటువంటి ఒక స్తోత్రాన్ని నీకు తెలుపుతాను. ఇప్పుడు ఈ సమయంలో నీకు ఈ స్తోత్రం చాలా అవసరం. అదే ఆదిత్య హృదయం. అది నీకు తెలియజేస్తాను. దీనిని ముమ్మారు నువ్వు గాని ఆచమనం చేసి జపించినచో నీకు విజయం తథ్యము అని ఆయన ధైర్యము చెప్తూ ఆ ఆదిత్య హృదయాన్ని చెప్పారన్నమాట. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం జాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపాగమ్య భవిద్రామ అగస్త్యో భగవాన్ ఋషిః. అగస్త్య ఉవాచ రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వానరీన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం అని ఆదిత్య హృదయాన్ని ఆయన ఆ మంత్రాన్ని ఆ శ్రీరామచంద్రమూర్తికి ఇస్తూ ఆదిత్య హృదయం యొక్క గొప్పతనాన్ని అంతా కూడా ఆ స్తోత్రంలో తెలియజేశారు అగస్త్య మహర్షి. ఈ ఆదిత్య హృదయము స్తోత్రం పరమ పవిత్రమైంది, సమస్త శత్రువుల్ని నశింపజేయనది, సర్వత్రా జయం లభించేది, పరమ పావనమైంది, సమస్త పాపములను నశింపజేయునది, ఆది వ్యాధులను తొలగించునది, ఆయుష్ను వృద్ధిపరచునది. దీన్ని జపించడం ఎంతైనా నీకు ఆవశ్యకము అని చెప్పాడు. అనంతమైన బంగారు కిరణములతో ప్రకాశించువాడు, ఉదయకిరణములతో జగతికి జాగృతి చేయువాడు, సకల తేజస్సులను మించిన తేజస్సు కలవాడు, వర్షతాపములచే సమస్త లోకములను నియంత్రించువాడు, లోకములకు వెలుగు ప్రసాదించువాడు, అట్టి సూర్యభగవాన్ని పూజింపుము. సమస్త దేవతలకు ఆత్మ అయినవాడు, లోకములకు శక్తిని స్ఫూర్తిని ఇచ్చేవాడు, దేవాసుర గణములతో కూడి సమస్త లోకములకు తన కిరణములతో రక్షించువాడు, బ్రహ్మ, విష్ణు, శివుడు, కుమారస్వామి, ప్రజాపతి, దేవేంద్రుడు, కుబేరుడు, కాలస్వరూపుడు, యముడు, సోముడు, వరుణుడు, పితృదేవతలు, వసువులు, సాధ్యులు, అశ్వినీ దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రజలు మొదలగు స్వరూపాలన్నీ కూడా అతనివే. ఆరు ఋతువులకు కారణభూతుడైన వాడు ప్రభాకరుడు అతనే. ఇతడు అతిథి పుత్రుడు, జగత్ సృష్టికి కారకుడు, సర్వ విధులను నిర్వర్తించుటకు ప్రేరకుడు, లోకోపకారము కొరకు ఆకాశమును సంచరించువాడు, వర్షముల ద్వారా జగత్తును పోషించువాడు, లోకమును తన కిరణములతో ప్రకాశింపచేయువాడు, బ్రహ్మాండముల ఉత్పత్తికి బీజమైనవాడు, చీకట్లను తొలగించువాడు, శ్యామవర్ణ రథాశ్వములు కలవాడు, సప్త అని పేరు గల రథాశ్వము కలవాడు, సప్త అని 7 గుర్రములు కూడా కలవాడు, కిరణములు కలవాడు, చీకట్లను పారద్రోలువాడు, సుఖములను కూర్చువాడు, సర్వసంహారకుడు, జగత్ప్రళయమునకు పిమ్మట మరలా సృజించుటకు ఆవిర్భవించువాడు, బ్రహ్మాండమునకు చైతన్యం ప్రసాదించువాడు, బ్రహ్మాండమును తన ఉదరమునందు ధరించువాడు, ఆది భౌతిక ఆది దైవిక ఆధ్యాత్మికుల నడి తాపత్రయమును తొలగించేవాడు, దివ్యమైన వెలుగులను కూర్చువాడు, అగ్నిని గర్భమున ధరించువాడు, అదితి పుత్రుడుగా అవతరించినవాడు, సాయంకాలం సమయం స్వయంగా శాంతించువాడు, మంచును తొలగించువాడు, ఆకాశమునకు అధిపతి అయినవాడు, అజ్ఞానం తొలగించువాడు, 3 వేదముల రూపమున ఉన్నవాడు, పూర్ణాహ్వమున ఋగ్వేద రూపముగాను, మధ్యాహ్నమున యజుర్వేద రూపమునను, సాయం సమయమున సామవేద రూపమును అలరారువాడు, ఘనముగా వర్షమును కురిపించువాడు, జలములను వర్షింపచేయువాడు, వింధ్యగిరి మార్గమున అతివేగంగా సంచరించువాడు, వేడిని కలిగించువాడు, వృత్తాకార బింబమును కలవాడు, నీ విరోధులను రూపుమాపువాడు, ప్రభాత సమయమున పింగళవర్ణమును కలిగి ఉండువాడు, మధ్యాహ్న సమయమున సర్వ ప్రాణులను తపింపచేయువాడు, పండితుడు, వ్యాకరణాది సమస్త శాస్త్రములందు కుశలుడు, విశ్వం నిర్వహించువాడు, సమస్త ప్రాణుల ఉత్పత్తికి కారణమైనవాడు, నక్షత్రములకు గ్రహములకు తారలకు అధిపతి అయినవాడు, విశ్వస్థితికి హేతువైనవాడు, తేజస్సు కలవాడు, 12 రూపములతో ప్రసిద్ధికెక్కిన సూర్య భగవానునికి నమస్కారము. స్వామి, నీవు పూర్వగిరి యందు పశ్చిమగిరి యందు విలసిల్లుచుండువాడవు, జ్యోతిర్గణములకు అధిపతివి, దినములకు అధిపతివి, ఉపాసకులకు జయము శుభములు కూర్చువాడవు, శ్యామవర్ణము గల రథాశ్వము కలవాడవు, అతిథి పుత్రుడు అయిన సూర్యభగవానుడా, నీకు పదే పదే నమస్కారము. ప్రాణులకు శక్తిని ప్రసాదించువాడు, శీఘ్రముగా ప్రయాణించువాడు, పద్మములను వికసింపచేయువాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు అయినటువంటి ఆ సూర్య భగవానికి నమస్కారము. పుటము పెట్టిన బంగారం వంటి వన్నె కలవాడు, అగ్నిదేవుని రూపమున ఆహుతులు గ్రహించువాడు, సర్వజనుల కర్మలకు సాక్షి అయినవాడు, ఓ భాస్కర, నీకు నమస్కారములు. రఘునందన, ఈ ప్రభువే సమస్త ప్రాణులను లయం చేయువాడు, సృష్టించి పరిపాలించేవాడు, తన కిరణములతో జగత్తును తపింపచేయువాడు, వర్షమును ప్రసాదించువాడు, సకల ప్రాణులతో అంతర్యామిగా ఉండేవాడు, వేదవేద్యుడు, యజ్ఞస్వరూపుడు, యజ్ఞఫల స్వరూపుడు. రఘురామ, ఆపదల సమయములందు కష్టములందు దుర్గమమైన మార్గముల యందు, భయస్థితుల యందు ఈ స్వామిని కీర్తించిన వారికి నాశనము ఉండదు. దేవదేవుడు జగత్పతి అయిన ఈ సూర్యభగవాన్ని ఏకాగ్రతతో పూజింపుము. ఈ ఆదిత్య హృదయమును ముమ్మారు జపించి ఈ మహాసంగ్రామనందు విజయం సాధించుము, నువ్వు విజయం పొందగలవు అని చెప్పి, మహాబాహో రామ, ఈ క్షణమునే నువ్వు రావణుని వధించగలవని అగస్త్య మహర్షి తన వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీరాముడు ఆ అగస్త్య మహర్షి ద్వారా విన్నటువంటి ఆదిత్య హృదయాన్ని, దాని మహిమను గ్రహించి సంతృప్తి చెందిన వాడై ఏకాగ్ర చిత్తముతో ఆ మంత్రమును మనసును నిలుపుకొని ముమ్మారు ఆచమించి శుచి అయి సూర్యభగవాన్ని చూచుచూ ఆ మంత్రాన్ని జపించేశాడు. జపించి పరమ సంతుష్టుడైపోయాట శ్రీరామచంద్రమూర్తి. ఆ రఘువీరుడు వెంటనే ధనుసును చేపట్టాట. ఆయనకి ఎక్కడలేని ధైర్యం వచ్చేసింది. అంతకుముందు ఉన్న చింత అంతా పోయింది ఆయనకి. ఆకాశంలో దేవతల మధ్యలో ఉన్న సూర్యభగవానుడు చూసి ఈ రోజు రావణుడు మరణించ తథ్యము అనే విషయాన్ని గ్రహించి రామ త్వరపడుము అని పలికాడు. అనంతో ఈ 107వ సర్గ పూర్తయింది. ఈ విధంగా అగస్త్య మహర్షి శ్రీరామచంద్రమూర్తికి వచ్చి ఆయనకి ఈ ఆదిత్య హృదయాన్ని మంత్రాన్ని ఉపదేశం చేశాడు. యుద్ధరంగంలో చేశాడు ఆయన. కానీ ఆ శ్రీరామచంద్రమూర్తి శుచి అయి ఆచమనం చేసి పవిత్రమైన భావనతో పవిత్రమైన జపం చేసి ఆయన మనసులో సంతోషం పొందాడు అనడంతో ఈ 107వ సర్గ పూర్తయింది. మనం 108వ సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.